తేదీ 6/8/24 రోజున మెట్పల్లి ఎస్ఐ గారికి నమ్మదగిన సమాచారం ప్రకారంగా ఉదయం 9 గంటల సమయంలో వెంకటరావుపేట HP petrol bunk వద్ద వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఇద్దరు వ్యక్తులు గంజాయి తీసుకొని అటు రూట్లో పోతూ ఉంటే పోలీసులను చూసి పారిపోవడం జరిగింది. వాళ్ళు పోలీసులను చూసి వెంటనే ఎస్ఐ గారు వాళ్ళని పట్టుకొని వాళ్ళని విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి మగిని దేవనరసయ్య, తండ్రి పేరు దేవయ్య, వయసు 20 సంవత్సరాలు అని తెలిపినాడు. రెండు కూలి రాజు, తండ్రి పేరు రమేష్, వయసు 25 సంవత్సరాలు అని తెలిపినారు. వీళ్ళని పట్టుకుని వీళ్ళందరూ చెక్ చేస్తే వీళ్ళ దగ్గర 100 గ్రాముల గంజాయి దొరికింది. దాంతోపాటుగా వాళ్ళ దగ్గర రాయల్ ఎన్ఫీల్డ్ బైకు, రెండు ఫోన్లు స్వాధీనపరచుకున్నారు. ఇద్దరు నిందితుల్ని స్వాధీనపరచుకుని ఇద్దరు నిందితుల్ని రిమాండ్కి పంపడం జరిగింది. కోరుట్ల పట్టణ ప్రాంతంలో ఎవరైనా గంజాయి సరఫరా చేసినా, అమ్మినా, సేవించినా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం అవుతుంది. అలాగే మెట్పల్లి పోలీస్ స్టేషన్లో, కోరుట్ల మెట్పల్లి పోలీస్ స్టేషన్ ఏరియాలలో ఈ గంజాయి తాగినా, సేవించినా, అమ్మినా వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గంజాయి కేసుని ఛేదించినటువంటి సిఐ, కోరుట్ల సిఐ సురేష్ బాబుని, ఎస్ఐ చిరంజీవి, ఇటు కేసును ఛేదించినటువంటి CI, Korutla CI Suresh Babu, SI Chiranjeevi Metpalli, పీసీలు రమేష్, మల్లేష్లను అభినందించడం జరిగింది. అలాగే ఈ కేసులో A1 ఎవరైతే ఉన్నారో దేవనరసయ్య పైన అతని వయసు 20 సంవత్సరాలు అయినా కూడా 22 కేసులు ఉన్నాయని చెప్పి తేలింది. అందులో ఒక రాబరీ కేసు ఒకటి, 447, 324 కేసు, ప్రాపర్టీ అఫెన్సెస్ ఒక 20 20 ఉన్నాయి. అలాగే దీని మీద మెట్పల్లి పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ కూడా ఒకటి ఓపెన్ అయింది.